నాకు నాకు వస్తే నాకు వస్తే మంచి బూతులు ఇంకా లోపలే.
ఏ ఏ తినింది కక్కిస్తానా నీకు?
ఇప్పుడు ఏంది నువ్వు?
ఇప్పుడు ఏం రా తిన్నావు, ఏమవుతుంది? ఇప్పుడు నేను మా అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తా, చూడక మీరు కుక్కలు కూడా తిన్నారంటివి శివగాడు తిన్నాడు అని చెప్తా. చూడక మీరు కుక్కలు కూడా తిన్నారంటివి శివగాడు తిన్నాడు అని చెప్తా. అందరికీ నమస్తే అండి, అందరికీ జై శ్రీరామ్. ఇంక వీడియో కంటెంట్ గురించి మాట్లాడితే కుక్కకు పెడదామని కుక్క కూడా తినని తిండి మనోనికి ఎట్ట తినిపించిన అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ చూపిస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ లవ్ you all. Tata. Nimesh Chowdary. ఓ నమః శివాయ.
A few minutes later.
ఏమే
ఎట్లుంది?
బాగున్నావురా? ఆ థియేటర్ ఉందని చేయకూడదా? అంత ఖర్చుల కన్నా వస్తాయి, ఖర్చుల కన్నా వస్తాయి.
నన్ను అందుకనే ఏ ఎవడా పాప్కార్న్ కాదు సినిమాలో పోయేది.
లోపల పాప్కార్న్ కదానికన్నా ఎంత టైము
బిరిబిరి బా నువ్వు అదే పనిగా టికెట్ అయిపోతాయి.
అయిపోయేది ఏం లే, బుక్ చేసింది అది అయిపోవట్లా.
అవును అవుబా
రోజే విద్య ఇది ఒకటి అయిపోతే పదామని ఉన్నా నేను కూడా. తీ మటన్ తీ,
ఉన్నిలే మళ్ళా తీ.
మటన్ రా.
ఇప్పుడు నీకేమైపోలే బిరికిన.
అయిపోవాలంటే అట్లా అయిపోవాలని కాదు, అట్లా అయిపోయేటట్లు నేను తిన్నా. వాడి నేను చూసి వేస్ట్ అడిగేట్లా, వాడి నేను చూసి వేస్ట్ అడిగేట్లా. బాగుందా? నిజంగా బాగుందా? ఏ నిజం చెప్పు. ఎవరు మంది కాదు అది, మన ఇంట్లో చేసింది కాదు. బాగా చేసినారా వాళ్ళు? హనీఫ్ వాళ్ళు బాగా నిజంగానా? మళ్ళా ఏదో మన ఫంక్షన్ పోయింటి 3 రోజుల క్రితం బాగా బాగా తింటాడు కదా. మళ్ళా ఏదో మన ఫంక్షన్ పోయింటి 3 రోజుల క్రితం బాగా బాగా తింటాడు కదా.
ముస్లిం బలి
ఒవ్వు ఏదో నాకు అర్థం కాలే.
ముస్లిమ్స్ వాళ్ళు బలి చేస్తారా?
హిందూస్ కూడా బలి చేస్తారు, అందరు బాగా చెప్తారు, చేసేకి రాళ్ళంతే.
అంటే బాగా చేస్తారా?
నీకు బాగా నచ్చింది అంటున్నావు, అదేదో 3 రోజులు 4 రోజుల క్రితం ఏంటి ఇంకా బాగా తింటాంటి కదా ఆడ రమ్మనండ్రి.
అప్పుడు రాస్తారు మరి.
నీకు రాసి పెట్టింది చూడు, నువ్వు ఫంక్షన్ పోకపోయినా కూడా అమ్మ నీకే దక్కింది అదంటే ప్రతి మెతుకు మీద వాళ్ళ పేరు రాసి పెట్టింటారు అంటారు చూసినావా? అది నాకు ఈరోజు నమ్మకం కలిగింది. ఎందుకంటే వాడు వాళ్ళ ఇంటికాడ కుక్కలు కేసేకి చూస్తే అవి తినలేదంట.
ఏ
కుక్కలు కేసేకి చూస్తే అవి తినలేదంట.
ఏ
సీరియస్, మన కుక్కలకి వేద్దామా వద్దా అని ఆలోచిస్తాను, అవి కూడా తింటలేదు. ఎందుకంటే మనం రోజు 3 కేజీలు పెడతాం చికెన్.
ఇప్పుడేం ఇప్పుడు ఇది?
తిను చెప్తా ఇను.
చెప్తా ఇన్రా.
మరసారి చెప్పు.
ఏ తిను బాగా, నిన్న లొట్టలు వేసుకుంటూ తిన్నావు. ఏ తిను బాగా, నిన్న లొట్టలు వేసుకుంటూ తిన్నావు.
అంటే ఇప్పుడు కుక్క తినేది నా పెట్టినప్పుడు
కుక్క తినేది కాదు, కుక్కే తినలే. కుక్క తినేది కాదు, కుక్కే తినలే. వాడు తీసుకొచ్చి అన్న మనదేమన్నా కుక్క ఏమైనా తింటుందేమో మటన్ చూడనా అంటే నేను అనుకుంటే మనమే 3 కేజీలు 4 కేజీలు రోజు రోజు తెచ్చి కుక్కలు పెడతాము.
ఏ లోపలడా బజాడా చెప్పి చావచ్చు కదా అవలా ఏమన్నా? ఏ లోపలడా బజాడా చెప్పి చావచ్చు కదా అవలా ఏమన్నా?
నేను ఏం చెప్పినా?
ఆ కుక్క పెట్టేదిరా నువ్వు అన్నమనే.
నేను తినమంటినే.
నువ్వు మళ్ళీ ఇది అయిపోయి కొంచెం బట్టి నువ్వు తిన్నాక నా కాదు.
ఇది అయిపోని అంటే ఏదైనా బయట కుక్కకో లేకపోతే ఏదో ఒకటి ఆవక పడేసో ఏదో ఒకటి ఎందుకు
ఏ చిల్లర మజారుడా, నాకు అర్థం కాలే. నువ్వు అసలు చెప్పాలి కదా ఫస్ట్ క్లారిటీగా చెప్పి చావచ్చు కదా.
ఏమని ఏంది
రా సినిమా పోదాము అంటే కుక్కగా అన్నం పెట్టేద్దామని చెప్పాలి కదా నువ్వు ఫస్ట్. ఇది ఒకటి అయిపోతే
నేను కుక్కకే అన్నం పెట్టాలని అనుకోలేదురా. ఈ యొక్క బయట కుక్కలు తినలేదంటే మన కుక్కలు ముడతాయి అవి.
మళ్ళీ నువ్వు చెప్ప, మళ్ళీ పడేయచ్చు కదా. ఇంకా పడేయకుండా నువ్వేం చేసినావు ఇంకా?
ఎవరు అందుకే కూర్చున్నా, నా చేత్తో ఆహారాన్ని పడేసి నాకు మనసు ఒప్పలే. దానికి కాసుకున్నా ఏందన్నా ఎట్లా చేద్దాం ఏం చేద్దాము, ఏదోటి పిచ్చి కుక్కో గజ్జి కుక్కో రాకపోతుంది ఆకిలి మీద ఉండేది, ఏదోటి పిచ్చి కుక్కో గజ్జి కుక్కో రాకపోతుంది ఆకిలి మీద ఉండేది. ఆకిలి మీద ఉండే కుక్కకి ఏం పెట్టినా తింటుంది కాబట్టి ఏదో ఒకటి ఫుల్ ఆకిలి మీద ఉండే కుక్క వస్తే దానికి పెడదాంలే తిని వద్దు బాగుపడుతుంది. ఆ పిచ్చి కుక్క అనుకున్నానో లేదో నువ్వు ఎంటర్ అయితే, ఆ పిచ్చి కుక్క అనుకున్నానో లేదో నువ్వు ఎంటర్ అయితే, కుక్క కూడా అట్లా తింటుందో తిందో కానీ ఎదుర్కొని లాం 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 అని తినుకుంటా మళ్ళీ పొగుడుతాను.
ఏ భయపడతాడా నాకే చిల్ల నాకు.
నేను పక్కన పెట్టుకుంటేనే స్మెల్, పక్కన పెట్టుకుంటేనే స్మెల్ వస్తుంది. నీకు రాలేదా? స్ప్రే కొట్టుకున్నావు కదా మొన్న తీసిపోయింది అది ఇంట్లోది.
ఏ మళ్ళీ కొట్టుకోంగ ఏం చెప్పలా?
అది
ఏ మళ్ళీ కొట్టుకోంగ ఏం చెప్పలా?
అది అది అట్లా లైట్గా అట్లా కొట్టుకోవాలా.
ఏ బజరడా అసలు అన్నం చెప్పలేదని కానీ.
నువ్వు దాన్ని ఇంకా దొరికింది ఫ్రీగా అని చెప్పి పస్సా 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 కొట్టుకొని వచ్చి ఆ స్మెల్కి నీ ఈ స్మెల్ వెళ్ళా పిల్లే పక్క పోయి కింద పడుకుని చూడు, అట్లుంటుంది నువ్వు తినేటిది. ఏమో ఇంక రోజు తింటే అది కూడా వేస్ట్ కాదు, ఇంక రోజు తింటే అది కూడా వేస్ట్ కాదు.
ఏ ఏ నాకు రేగిందనుకో, నాకు చెప్పాలి కదా. ఏ లోపరే లోపలడా ఏందంది నువ్వు అవలా ఏమన్నా చిన్న చెప్పు.
ఏంది చెప్పాలా? చెప్పే టైం నువ్వు ఇస్తానవా? చెప్పే టైం నువ్వు ఇస్తానవా?
యాడ గిన్నె పీకోవచ్చు కదా, నేను ఎంతగా తింటున్నా కదా, నువ్వు గిన్నె పీకోవచ్చు కదా అంటే.
ఎవరు తినేవాని తట్ట గిన్నె ఎప్పుడే కానీ పీక్కోకూడదు, అది అర్థమైందా నీకు?
ఏ మంచి పని చేసినప్పుడు ఇది ఆగిలి తినడు పీక్కోకూడదు.
తెలియదేమో. ఆకిల్లో ఉన్న ఒక నిమిషం,
చెడిపోయింది అన్నమో నీకు తెలుసు కదా. లే అది చెడిపోయిందిరా, అది తినద్దురా మధ్యలో చెప్తున్నావా? బాగుందే సూపర్ ఉందే అని, బాగుందే సూపర్ ఉందే అని పనులు చేసిండేది.
ఒక నిమిషం. ఆకిల్లో ఉన్న కుక్క తింటానా కూడా పిక్కుడు.
ఏ బజరడా ఏంది మంచి కూడైతే తినాలా?
ఏ ఎవరు నాకే నీకు నచ్చిందేమో అన్న, ఇప్పుడు నీకు నచ్చింది నీకు తెలియదు అది పాసిపోయిందని నములుతానా మియా మియా అని.
3 రోజులు కూడంటున్నావే.
ఆడ చూడ మటన్కి అంతా పురుగులు వచ్చినాయి చిన్న చిన్నవి.
నీకేమనిపించలేదా నములుతానప్పుడన్నా? నేను ఆడి చెప్తా, 4 రోజుల క్రితం 5 రోజుల క్రితం జరిగిన ఫంక్షన్లో బాగా చేసిండ్రే, అప్పుడే పోయింటే బాగుండు కదరా అన్న. నువ్వు అదన్నా క్యాచ్ చేయాలి కదా.
ఏం చెప్పాలి కదా నువ్వు, క్రాస్ చేయాలని చెప్పాలి నువ్వు అంటే
ఇది క్రాస్ చేయాల కాదు. ఏమన్నా నీకు ఇప్పుడు
ఏమన్నావో నాకు గుర్తులేదు.
నీతో నాకు వచ్చిందిలే కానీ వాడు చెప్తాడు విను. నేను నీకు హింట్ ఇస్తాను, నువ్వు తెలుసుకుంటావు.
ఏందంటే ఇస్తారు, ఏందంటే ఇస్తారు, మంచి బూతులు.
ఇప్పుడు తినే ఫుడ్కి 4 రోజుల ఫంక్షన్కి లింక్ పెడతానప్పుడే నువ్వు క్యాచ్ చేయాలా. ఎందుకు ఈ తిండికి ఆ తిండికి చెప్తా అంటే ఏందనేది? పిచ్చి కుక్క గజ్జి కుక్క లెక్క నములుకుంటా లబ్బ లబ్బ లబ్బ. నేను ఇంకా ఒకడు మంచోని కాబట్టి నీకు చెప్పినా, లేకపోతే అది అయిపోయేదే కదా.
ఏ లోపల తినేస్తా అంటే ఏంది ఆపిన మొత్తం అంతా 5-6 పీసులు తిన్నాక
తినేస్తాంటివే తినేస్తాంటివే కదా, మాపినట్లే కదా నేను. అవును అయ్యా, హింట్ ఇచ్చుకుంటూ వస్తాను కాబట్టి ఒకటో హింటు, రెండో హింటు, మూడో హింటు, నాలుగో ఐదు హింటుకి నువ్వు క్యాచ్ చేసినావు.
ఏం క్యాచ్ చేయను చెప్పలేదు నువ్వు.
ఏమని?
రా అసలు డైరెక్ట్ చెప్పచ్చు కదా, నువ్వు అంత లోపల పోయి ఏంటి చెప్తున్నావు?
ఎందుకు? నేను డైరెక్ట్గా పోయే టైప్ కాదు, అంతా ఇట్లా చుట్టేసుకొని పోతా.
అప్పుడు చూడ చచ్చిపెట్టాడా? ఏ లోపల పోతాడా?
ఎవరు అది నా తప్పు ఎట్లయితుంది?
నీ తప్పు కాక ఎవరు తప్పైంది?
ఏ ఏ
నాకు వస్తాగా మంచి బూతులు ఇంకా లోపలే.
తినింది కక్కిస్తానా నీకు?
ఇప్పుడు ఏంది నువ్వు?
ఇప్పుడు ఏం రా తిన్నావు, ఏమవుతుంది? ఇప్పుడు నేను మా అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తా, చూడక మీరు కుక్కలు కూడా తిన్నారంటివి శివగాడు తిన్నాడు అని చెప్తా. చూడక మీరు కుక్కలు కూడా తిన్నారంటివి శివగాడు తిన్నాడు అని చెప్తా.
ఏ నాకే చెప్పొద్దు
వాళ్ళ బంధువులు కూడా దండి మంది ఇంటికాడ, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఏం నిజంగానే కుక్కలు తినవా? అంటే కుక్కలు తినలేదు నువ్వు తిన్నావంటే ఏ ఏం చెప్పు
ఏ అది చెప్పి సవచ్చు కదా అన్నీ వెనకే. నువ్వు మాటకొచ్చాడు కదా, ఏడు పప్పులు చేస్తావు దాన్ని.
నువ్వు అడగల కదా, నువ్వు అడగల కదా, తినల్లా వద్దా నేను, అది బాగుందా బాలేదా, యాడ తినల్లా వద్దా నేను, అది బాగుందా బాలేదా, యాడిది ఎక్కడిది, ఏ సినిమా ఫీలింగ్లో సినిమా గురించి ఆలోచించాలా, తిండి గురించి ఆలా?
ఏ నువ్వు చెప్పాలి కదా, నువ్వు ఏ కదా, నువ్వు ఏ సినిమా ఆశలో నీ సినిమా ఫీలింగ్లో ఉన్నాగా. నువ్వు లేట్ అయితే
ఆడ పక్కన పెట్టుకున్నావు ఏమి అని అడగల. నువ్వే తినే పెట్టుకున్నావా లేకపోతే తింటానావా లేకపోతే ఎవరిది ఏమి?
అంత సమయం లేదు, అంత సమయం లేదు. సినిమా పోదా మనం మైండ్ ఆలోచిద్దాం.
ఎక్కువ నమ్మలేసినావు
ఎక్కువ రంగులు వేసినా తినేసినా ఇప్పుడు మంచి ఎరుపప్పు, మంచి ఎరుపప్పు.
అయితే అయితే లేరా, నీకంటే ఎవరైతారు చెప్పు ఎక్కువ.
ఏ నాకు
ఏ
బూత్ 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 మళ్ళీ చూడు ఏంది
చూడు గిడి గంగాధరు, ఏమి గిడ్డి గంగాధర్ అన్న తప్పేముంది?
రే రే నీకేం
ఏ తప్పేముంది? ఏ పొట్టి తినింది నీ తప్పు, నా తప్పు కాదు, అర్థమైందా?
చేసింది నువ్వు మోసం, నువ్వు అన్నీ పిచ్చి పిచ్చి పని చేస్తున్నావు.
మోసం నేను ఏం చేయలే, నా ప్లేస్లో నేను కూర్చున్నా,
ఈ మధ్య పిచ్చి అవతారాలు ఎక్కువైపోతున్నాయి. నీ పిచ్చి అవతారాలు తగ్గించుకోమంటానా?
నా ప్లేస్లో నేను
ఇదే వద్దంటానా? తగ్గించుకో తగ్గించుకో వద్దంటానా? తగ్గించుకో తగ్గించుకో.
ఎక్కించుకుంటా ఎక్కించుకుంటా.
నువ్వు నాకు షట్ కూల్ డౌన్ కూల్ down
ఇప్పుడే వాళ్ళకి తెలుస్తుంది అంతే. ఏమవుతుంది?
చెప్పొద్దునా ప్లీజ్ నా.
ఎందుకు చెప్పొద్దు? వాళ్ళు ఎట్లా చెప్పారు కుక్కలు కూడా తినలేవని? ఎట్లా చెప్పారు?
కుక్కలు తినలేవని ఎట్లా చెప్పిరి? మనిషే తినగలిగినప్పుడు కుక్క ఎందుకు తినలేదు? పురుగులు పట్టాయి మటన్కి, మటన్ ఇట్లా సాగుతుంది, ఒక ముక్క స్పూన్తో ఇట్లా అంటే తెగడంలే, అంత జిడ్డొచ్చి సాగడంలే.
చెప్పి సావచ్చు,
మెతుకులు చూడు ఎట్లయినాయో, మెతుకులు తెల్లవి కాదు, దాంట్లో పురుగులు, తెల్ల పురుగులు కూడా ఏర్పడినాయి.
చెప్పి చెప్పి సావచ్చు కదా, చెప్పి సావచ్చు కదా.
ఏం చెప్పాలా కూడా ఏర్పడినాయి. ఏం చెప్పాలా?
ఎందుకని వద్దురా, అది పాసిపోయిందిరా 3 రోజులు బూరా.
అది నువ్వు తినే కూడు తినేవాని తెలియాలా, నేనేం తింటాను, అన్నం తింటానా పెంట తింటానా అనేది వాని తెలియాలా. తినే కూడు తినేవాని తెలియాలా, నేనేం తింటాను, అన్నం తింటానా పెంట తింటానా అనేది వాని తెలియాలా.
అన్నమ్మ ఏమైనా పెంట
మళ్ళీ తిను పటు.
ఇప్పుడా
ఇంకే వంత ఊడిసినావు, కొద్దిగా 2 ముక్కలు ఉన్నిచ్చినావు. ఆ థియేటర్లకి ఏదైనా కవర్లోనే పెట్టుకుంటే ఆడ పోయినప్పుడు ఇంటర్వెల్లోనో ఏదైనా నిందువు.
పగిలిన ఏ
థియేటర్లకి ఏదైనా కవర్లోనే పెట్టుకుంటే ఆడ పోయినప్పుడు ఇంటర్వెల్లోనో ఏదైనా నిందువు.
ఏ బచ్చారు మగమాడ
ఆ దారిలో తినుకుంటుంది.
ఏమైనా కడుపులో సినిమాకి వద్దు బా బా.
యాడికిరా సినిమాకి వద్దా? సర్లే నువ్వు రానంటే వేరే వాళ్ళని పిలుచుకొని పోతా, నువ్వు రావు కదా.
సినిమాకి ఇప్పుడు అది బయట చెప్పొద్దు నావి,
ఏమని నేను ఎవరు చెప్పను, వాళ్ళ కూడా చెప్తా. వాళ్ళు 30 మంది 40 మంది ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ తెలిసిన వాళ్ళంతా బంధువులు, వాళ్ళ కూడా తెలుస్తుంది.
వద్దులేనా, చెప్పొద్దునా చెప్పొద్దునా.
ఎందుకు చెప్పొద్దురా?
నువ్వేం చెప్పినా వింటలేనా, ఏందని నేను చెప్తుంటా.
ఏం వింటావు, ఏం తింటావు అని చెప్పు.
నువ్వేం చెప్పినా నేను చెప్తా అంట.
నేనేం చెప్పినా వింటావా? ఎంతసేపు అది?
ఏం చెప్పినా
నీవన్నీ 1 నిమిషం 2 నిమిషాలు నాటకాలు కదా, అది ఎంతసేపు అని?
లేదా లేదు, ఏం చెప్పినా ఏం చెప్పినా
ఎంతసేపు ఎంతసేపు వింటావు కదా. తినైతే ఇది మిగిలింది అదే మళ్ళీ ఇంటానంటివి,
నానా అంటే పాసిపోయింది కదా,
మళ్ళీ ఇంటానంటివి, ఏదైనా ఇంటానంటివి, ఏదన్నా ఇంటాంటివి.
పురుగులు ఉన్నాయి కదా, అంటే అన్నంకి ఇది తప్ప అయిందని, ఈ అన్నం తప్ప అయిందని అంటాను.
ఇది ఈ సీను ఆ సినిమాలో ఉందంట.
ఆ సినిమా
నువ్వే కావాలి సినిమా, నువ్వే కావాలి సినిమా.
నువ్వే కదా సినిమా మళ్ళా
అప్పుడు వచ్చింది 16 ఏళ్ళ క్రితం. ఆ సినిమాలో ఇదే సీనే ఉంది. మంచి ఫుడ్ ఇది, కానీ వానికి అట్లా చెప్తా అంట, కుక్కలు పెట్టేది కాదు నీకు పెడుతున్నా అని.
అవునా, మంచిది అంటే ఇప్పుడు మంచిదేనా ఇది?
మంచిదే అది తిక్కోడా.
ఏ లోఫ్రోడా నాకు మంచి బూతులు వస్తా నాకే, ఏ లోఫ్రోడా నాకు మంచి బూతులు వస్తా నాకే. మాట మాటకి ఏంటికి షాకింగ్ న్యూస్లు ఇస్తానా నువ్వు?
నువ్వు ఊరికే మామూలు ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా కొద్దిగా.
లోఫ్రోడా మళ్ళీ చిల్లరోడు అంతా అనుకుంటా.
సీకే అంటే ఏందిరా?
సీకే అంటే సీఎం.
సీఎం అంటే సీఎం వస్తుంది, సీకే అంటే
కొత్తగా పెట్టుకుంటా, కొత్తగా పెట్టుకుంటా.
సీకే అంటే అదే. ఓకే ఓకేలే. బానే అమ్మా
నువ్వు అన్నీ ఊహించుకోద్దునా, అన్నీ డబుల్ మీనింగే నాకు అన్నీ
నేనే ఊహించుకోలేనా? అది బ్రాండేలే, ఆ బ్రాండ్ తిను, త్వరగా తింటే పదం.
నాకు తెలుసు.
కానీ
వద్దులేనా?
మా ప్రామిస్ మంచిదిరా. అబద్ధ పురుగులు ఏడున్నాయి చూడు. ఆయన ప్రామిస్ మంచిదిరా. అబద్ధ పురుగులు ఏడున్నాయి చూడు. ఊరికెందుకు చెప్తా?
నాకు పెద్ద అవును కొంచెం నువ్వు
ఎవరు? నేను ఈరోజు తిన్నా కదా నాన్ వెజ్.
పత్తి మాటలు మాట్లాడుతున్నా, పత్తి మాటలు మాట్లాడుతున్నా.
సీరియస్ తిన్న ఈరోజు.
కొద్ది తిను.
సీరియస్ కాదు, సాయంకాలం వేళ అసలు ముట్టను.
అబ్బా
మళ్ళా నిజం తిన్ను నేను, లేకపోతే ఎందుకు తినరా?
నేను కూడా తిన్నా.
తినకపోతే పెట్టి దానికేం నాదేం పోతుంది, పెట్టేసేయి అయిపోయా.
అయిపోయా, ఏం కాదు.
దానికేముంది, ఏం లేదు.
మళ్ళీ పోదాంరా నా, పోదాంరా నా.
నువ్వు రావు కదా. నువ్వెట్లా వస్తావు? నువ్వు రావు కదా. నువ్వెట్లా వస్తావు?
ఈ సినిమా కదనా,
నాకంటే తినకూడదు కూడా తినలే. నువ్వు తినచ్చు, నువ్వైనా తినలే.
నాకు తినకూడదు. నేను కూడా
ఎవరు నువ్వు సినిమాకు కూడా రాకూడదు ఈరోజు.
ఉపవాసంనా
నే అది సినిమా వాసం నిజము.
నా ఊళ్ళో ఉండనా,
మంచిదేలే కానీ టకటక తినిపోదాం.
వద్దులేనా.
ఏ పడిద్దా దానికంతా.
నువ్వు చేసిందే ఎంత చాలే.
ఏం మనుషులు రా నాయన, నమ్మకాలు ఉండాలి.
మళ్ళీ రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాను, రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానా?
ఏమి
ఏమి నువ్వు అంతా ఉంచుతున్నావు ఉంచుతాను
తిప్పుతాంది,
నా నా
పెట్టుకోపో ఫ్రిడ్జ్లో
వద్దు వద్దు.
పో. బాగుంది కదా.
నా నువ్వు నా అంటే నేను రిప్పు పని చేసేకి నువ్వు తిన్నావనా? అంటే నేను రిప్పు పని చేసేకి నువ్వు తిన్నావనా?
పక్కనోడే నేను కూడా ఏమైనా అవుతా. విషయం ఏంటది ఇప్పటికది, విషయం ఏంటది?
నా ఓ అమ్మ బడవ
ఒక రోజు అయితే పాసిపోయినట్లు, 3 రోజులు 4 రోజులు అయితే అది విషయం. నేను అందుకే ఇంత తీసుకున్న డౌట్ రాకుండా. నువ్వు మళ్ళా కూడా తిన్నావు అంత.
పంప బిగ్గిన హాస్పిటల్ పంప.
యాడికి? నాకేం కాదు, లైటే కదా. అది కూడా నేను మొత్తం మింగలే, ముందనే ఉమ్మేసినాడ.
నీకు కాదు నాకైతుందినా, నీకు కాదు నాకైతుందినా, నాకు ఎక్కువ అవుతుంది.
ఎవరికి
నా మాట నా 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 నువ్వు తక్కువ తిన్నావు అంటుంటే నేనేమైపోతాను రాను నిమిషనా.
ఉండరా ఉండు, నాకేం కదా ఏందో కళ్ళు తిరుగుతాను.
నా నాకైతుంది నాకు తెలుసు, పోతాను నేను ఇది షాకుండా అయినా.
నీకు ఆ స్ప్రే స్మెల్కి అర్థం కావడంలే.
నో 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 అద్దా.
బాగుందిలే. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయమన్నారు డాక్టర్ సాయంత్రం పూట్ల. ఊ అని బిగబెట్టుకొని అందుకు చేసిన అట్లా.
ఏ లోపడా, ఏ లోపడా, ఏంది ఇంకా అంతా హోలా ఏమన్నా?
ఏంది చెప్తావు?
మళ్ళీ ఏం హోలా ఏమన్నా చేస్తాను నువ్వు?
సర్లే కానీ సినిమా పోదాము.
అమ్మ రా.
పట్టుకో, కార్లో కూర్చుంది నేను. కార్ బీగాలు తీసుకో తక్కువ. కార్లో ఉందా బీగాలు? నీకు తెలుసా భయ్? ఉందంటాను.
ఉందా?
దా చెప్పులు వేసుకోపోదాం. నీకు ముందర బుక్ చేసిన టికెట్.
అవునా?
నాది వెనకల.
నా.
పా.